నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం ఎల్పిటి మార్కెట్లో ఉన్న కోమల్ కలెక్షన్స్కి వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి ఎల్పిటి మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి వన్ ట్వంటీ త్రీ. తనే కోమల్ గారండి.
హలో అండి.
అండ్ ఈ రోజు వచ్చేసి మనకి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నారండి కోమల్ గారు. ఏంటంటే ఈరోజు ఆఫర్ ప్రైసెస్లో blouses ఉన్నాయండి. ఇందుట్లో మీరు ఏ బ్లౌజ్ పిక్ చేసుకున్నా కూడా జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. దీంట్లో work blouses ఉన్నాయి చూడండి, అన్నీ కూడా work blouses, different.
Hand work, machine embroidery.
Okay, hand work ఉన్నాయి, ఇందులో మిషన్ ఎంబ్రాయిడరీ ఉన్నాయి చూసారు కదా. ఇందులో All Sizes ఉన్నాయండి. థర్టీ టూ నుంచి థర్టీ సిక్స్ వరకు మిక్సింగ్లో ఉన్నాయండి. మీకు ఎవరికన్నా ఏదన్నా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలన్నా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి మీరు అడగచ్చు. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. మీకు ఏదన్నా నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్కి వచ్చేసేయండి. అసలు అంటే ఇది మనకి ఒకే కలర్ కావాలంటే ఒక టూ త్రీ పీసెస్ దొరుకుతాయండి.
కొన్ని ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి, ఎందుకంటే సేల్ కాబట్టి వెళ్ళిపోతుంటాయి మనకు అది.
ఓకే ఓకే అన్నీ కొన్ని సేల్ అయిపోతాయి. Okay okay most of the blouses అయితే సేల్ అయిపోతున్నాయి ఏంటండి ఫాస్ట్గా. సో ఏంటంటే మీరు కూడా వీలైనంత తొందరగా చూసిన వెంటనే రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం అనుకోకుండా మీరు చూసిన వెంటనే వీలైనంత తొందరగా అయితే మీరు పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఆఫర్లో పెట్టినవి కాబట్టి ఎక్కువ రోజులు ఉండవండి, వన్ ఆర్ టూ డేస్లో సోల్డ్ అవుట్ అయిపోతాయి. సో ఫాస్ట్గా అయితే బుకింగ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ blouses చూద్దామండి. మనకు కోమల్ గారు జస్ట్ blouses చూపిస్తారు.
హలో అండి, welcome to Komal collections అండి. ఈరోజు అన్ని ఆషాఢం ఆఫర్స్ అండి.
ఓకే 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 బాగున్నాయి blouses.
ఏదన్నా తీసుకొని సిక్స్ ఫిఫ్టీ ఆఫర్స్ అన్ని hand embroidery plus machine embroidery అన్నీ సైజెస్ కూడా అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే ఓకే
ఫ్రంట్ యూనక్, ఇది బ్యాక్, ఇవన్నీ హ్యాండ్ ఎంబ్రాయిడరీ.
ఓకే లైట్కి డార్క్ కలర్ వచ్చేసరికి సూపర్గా ఉంది.
Boat neck,
ఓకే,
గ్రీన్ శారీ కలర్ కూడా బాగుంటుంది.
అవును.
ఇందులో అన్ని thirty six, thirty eight, thirty four కూడా ఉన్నాయండి. కొన్ని సేల్ అయినాయి కాబట్టి వాళ్ళు వీడియో చూసిన తర్వాత స్క్రీన్ షాట్ పెడితే నేను మేము చెప్తామన్నమాట.
ఆహాహా. ఓకే ఓకే ఓకే
అలా ఏది కావాలో అది అవైలబుల్ ఉందా లేదా ఇన్ఫామ్ చేస్తాం మేము.
అవును
అన్నీ విత్ లైనింగ్ అండి ఇవి.
అవును, విత్ లైనింగే ఉంటున్నాయి కదా. ఇదిగోండి. అండ్ ఖర్చు కూడా బాగున్నట్టుంది. ఇదిగోండి. ఓకే
ఇంకా చాలామంది కస్టమర్స్ మాకు ఆషాఢం ఏది పెట్టారా డిస్కౌంట్ అంటే పెట్టాను నేను, వాళ్ళ హ్యాపీ కోసం, కస్టమర్స్ హ్యాపీ కోసం.
ఓకే ఓకే
రెండు కలర్స్ చూడండి.
ఆహాహా. ఓకే, బ్లూ కలర్ ఇది కూడా బాగుంది. మంచి లైట్ ఎల్లో ఇచ్చేసరికి.
ఇదంతా హ్యాండ్ వర్కే మొత్తం,
ఆహా, ఓకే ఇది ఓకే ఓకే
రా సిల్క్ ఇది, మరి ప్యూర్ కాదు, normal raw silk.
Okay
Next వచ్చేసి బోట్ నెక్ అండి, మిషన్ ఎంబ్రాయిడరీ.
ఓకే ఆహాహా, ఇది కూడా బాగుందండి.
బ్యాక్ ఇలా వచ్చింది, ఫ్రంట్ ఇలా high neck, high boat neck, without pads, with lining, margin కూడా ఉంటుంది.
ఓకే. ఆహాహాహా. okay ఓకే
ఇందులో కూడా thirty four, thirty two, thirty six అన్ని సైజెస్ ఉన్నాయి.
ఓకే.
ఇందులో కలర్స్ చూద్దామండి. బ్లాక్ చూడండి ఎంత బాగుంది.
అవును
అన్ని మల్టీపర్పస్కి ఏ శారీకైనా మ్యాచ్ అవుతుంది.
అవునవునవును.
And peach,
okay,
Dark green.
హుహు. ఇవే ఏదైనా six fifty.
ఇవన్నీ only six fifty. Six fifty.
Okay.
ఇవన్నీ ఫిఫ్టీన్ ఫిఫ్టీ అలా ఉన్నాయండి.
ఓకే.
సో ఫిఫ్టీ పర్సెంట్ పైన డిస్కౌంట్ పెట్టేసాను నేను.
ఓకే. ఓకే. బాగున్నాయండి ఇవన్నీ కలర్స్ సూపర్గా ఉన్నాయి.
కలర్స్ అన్నీ కలర్స్ అన్నీ ఆల్మోస్ట్ శారీస్ మ్యాచ్ అయితే మనకు ఇప్పుడు ట్రెండ్ ఉంది కాబట్టి కాంట్రాస్ట్గా.
మ్యాచ్ అవుతాయి, దేనికో దానికి మ్యాచ్ అవుతాయి.
అవునవును.
అవును,
రెడ్ ఈ ప్యాటర్న్ ఇది ఒకటి
బాగుంది. ఈ మధ్యన బ్లౌజులు కొనుక్కుని చీరలు కొనుక్కుంటున్నారు.
అలానే అలా అలా అయితే బెటర్.
అవును. <laughs>
దట్ ఇప్పుడు కాంట్రాస్ట్ ఉంది కాబట్టి మనకు ఈజీగా మ్యాచ్ అయిపోతాయండి అన్నీ.
ఆ, అందుకనే.
అంత ఇది లేదు మనకి. ఇది కూడా ఇది కూడా బోట్ నెక్ గోటా పట్టి అంటారు దీన్ని. ఇది మన పట్టు శారీస్ కూడా మ్యాచింగ్ తీసుకెళ్లారు అందరు కొంతమంది.
ఆహాహాహా. ఓకే, బాగుంది.
హ్యాండ్స్కి ఎలా వచ్చేసాయి.
టెంపుల్ షేప్లో వచ్చింది.
ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంది, కొద్దిగా డీప్ నెక్ మీడియం.
ఆహాహాహా.
అదేమో మరి పైన ఉంది, కొంచెం డీప్ ఉంది.
ఓకే. ఓకే, అన్నీ కూడా మనకి ప్రిన్స్ కట్టే వస్తాయి కదండి.
ప్రిన్స్ కట్టే without pads with lining.
Okay.
Fabric కూడా excellent fabric, same satin cotton fabric మాత్రం మా దగ్గర కాంప్రమైజ్ ఉంటుందండి.
Okay.
ఫ్యాబ్రిక్ ఒకటే రకం ఉంటుంది మా దగ్గర, బాగుంటుంది.
<laughs>
చీప్ ఫ్యాబ్రిక్ ఉండదు, ఎందుకంటే వర్క్ ఉంటుంది కాబట్టి కొంచెం మంచి ఫ్యాబ్రిక్ తీసుకోవాలని మంచి ఫ్యాబ్రికే మనం వర్క్ చేపిస్తాం అనమాట.
ఓకే.
ఇది రెడ్,
ఓకే, మంచి కలరు, బాగుంది.
ఎంత బాగుంది చూడండి రెడ్. Orange only six fifty అండి ఇవి, with lining without pads.
Okay,
Green and blue. కొంచెం చిన్న బార్డర్స్ ఏదైనా ఉంటాయి కదా శారీస్, అట్లా వాటికి బాగుంటాయి.
బాగుంది. అవును. అవును.
ఇది వచ్చేసి హ్యాండ్ వర్క్ విత్ పెయింటింగ్. అన్ని వెరైటీస్ ఉన్నాయండి, machine embroidery and hand embroidery.
ఆహాహాహా. okay, ఇది డిఫరెంట్గా ఉందండి.
ఇది ఇది కొంచెం డీప్ వచ్చింది చూడండి,
ఓకే. ఓకే. అవి బ్రాడ్ వచ్చి పైకి వచ్చేసింది.
బ్రాడ్ పైకి వచ్చాయి, కొంచెం మీడియం కొన్ని. ఇది చూడండి, ఇది హ్యాండ్ ఎంబ్రాయిడరీ, ఇది painting and patch work
ఆహా. okay, ఇదంతా embroidery. Okay. హుహుహుహు.
and patch work డిఫరెంట్గా ఉంది.
బాగుంది, డిఫరెంట్గా ఉంది. కలర్స్ కూడా మంచి కలర్స్ అండి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. Thirty two, thirty four, thirty six.
Okay.
ఇవన్నీ హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఉంది. ఇదంతా పెయింటింగ్ బొమ్మ, లేడీ అయితే ఫ్లవర్ తీసుకున్నట్లు.
హ్మ్. హ్మ్. చాలా బాగుంది. అవును.
ఇది ప్యారెట్ గ్రీన్.
హ్మ్.
హాఫ్ వైట్ చూడండి, ఇప్పుడు హాఫ్ వైట్ కూడా చాలా ట్రెండ్ అయిపోయింది.
అవును, ప్రతిదానికి.
ప్రతిదానికి హాఫ్ వైట్ కొంచెం లుక్ వైజ్గా బాగుంటుందని హాఫ్ వైట్ వేస్తున్నారు ఇప్పుడు బాగానే.
<laughs> అవును.
ఇది లైట్ ఆరెంజ్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా కనబడుతుంది.
ఓకే, బాగుందండి ఇది కూడా.
బ్లాక్ శారీ కలర్ కూడా బాగుంటాయి. ఇది రామా గ్రీన్, ఇది రెడ్.
హ్మ్. రెడ్, రెడ్ కూడా భలే ఉందండి అసలు, చాలా బాగుంది.
కలర్ చాలా మంచి రెడ్ ఇది. రెడ్లో కూడా ఎన్ని డిఫరెంట్ ఉంటాయి కలర్స్, కానీ ఇది బాగుంది ఇది కలర్.
అవును, చాలా బాగుంది. Okay. Okay.
So ఇది అండి machine embroidery and hand embroidery, painting, patch work.
Okay. Okay.
ఇది ఒకటి వెరైటీ.
ఓకే.
ఇది వచ్చేసి ఇది కూడా మిషన్ ఎంబ్రాయిడరీ.
హుహుహు.
హ్యాండ్స్కి ఇలా బార్డర్ ఇచ్చారు. అండ్ నెక్ డీప్ వచ్చింది.
హ్మ్. ఓకే. ఓకే.
సింపుల్ శారీస్ బాగుంటాయి.
హ్మ్. హ్మ్. బావుందండి.
ఎక్కువ కొంతమంది మెరుపులు వద్దంటారు కదా.
అసలు ఈ ఇది ఇలా వచ్చింది కదా, దీనివల్ల చాలా లుక్ వచ్చింది.
అవును అవును, ఇది కొంచెం గోల్డెన్ జరీ లాగా జరీ శారీస్కి అలా మ్యాచింగ్ తీసుకుంటారు.
బావుంది. ఆహాహా!
ఇలా
అదే.
ఎల్లో,
ఓకే.
ఆరెంజ్,
బావుంది.
పింక్, రాణి పింక్. ఇంకా రాణి అయితే మనకు అన్నిటికీ మ్యాచ్ అవుతాయి.
అన్నిటికీ మ్యాచ్ అవుతుంది.
రెడ్, ఇది కూడా రెడ్ కూడా ఎంత బాగుంది. అండ్ బ్లూ, ఇది మెరూన్.
ఓకే. ఓకే. ఓకే.
ఈ కలర్స్ ఇవ్వండి.
చాలా బాగుంది. చూసారు కదండి, మంచి ఆఫర్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. Just six fifty rupees. ఇవన్నీ కూడా మనకి twelve hundred, thirteen hundred, fourteen hundred, fifteen hundred వరకు ఉన్న blouses అండి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఆషాఢం ఆఫర్స్ కింద అందరూ అడుగుతున్నారంటండి, ఆఫర్స్ ఏం లేదా మేడం అనేసి. అందుకని చెప్పేసి మనకి ఆఫర్ ప్రైసెస్ కింద ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీకి ఇచ్చేసారు. చూసారు కదా, ఒక మోడల్ కాదండి, ఫోర్ ఫైవ్ వెరైటీస్ చూపించారు మనకి. ఇంకా కూడా ఉన్నాయి, మీరు షాప్కి విజిట్ చేయండి. మీకు ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. సో ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎందుకంటే ఇవి ఆఫర్లో ఉన్న blouses కాబట్టి మనకి ఏంటంటే ఎక్కువ ఎక్కువ అంటే ఉండిపోదండి. పెట్టి వీడియో పెట్టిన వెంటనే అయితే అయిపోతూ ఉంటాయి. వన్ ఆర్ టూ డేస్ లోపల కూడా డౌటేనండి. మా ఎందుకంటే ఇలా వీడియో చూడంగానే అలా బుక్ చేసేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వీడియో చూసిన తర్వాత రేపు బుక్ చేద్దాంలే, ఎల్లుండి బుక్ చేద్దాంలే అని చెప్పేసి అయితే నెగ్లెక్ట్ చేయకండి. చూసిన వెంటనే అయితే మీకు ఏదైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, వెంటనే రెస్పాండ్ అవుతారు. అండ్ కోమల్ గారు thank you అండి, చాలా మంచి blouses అయితే చూపించారు ఇవాళ వీడియోలో.
Thank you.
అందులోనూ ఆఫర్ ప్రైసెస్ అందరూ కూడా వెయిట్ చేస్తుంటారు, ఎప్పుడెప్పుడు ఆఫర్స్ పెడతారా, ఎప్పుడెప్పుడు ఆఫర్స్ పెడతారా అని చెప్పి.
అవును అవునవును, కంపల్సరీ ఆషాఢం ఆఫర్ ఉంటుంది కాబట్టి కస్టమర్స్ హ్యాపీ కోసం పెడుతున్నాను నేను కూడా.
అదే చాలా బాగున్నాయి ఈ blouses. అండ్ అందరికీ కూడా మంచి blouses చూపించినందుకు చాలా thanks అండి.
Thank you అండి, మీకు కూడా
ఓకే ఓకే మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.
Thank you.